అందరికీ నమస్కారం. ముఖ్యంగా అద్దంకి నియోజక ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను మందా శ్రీనివాసరావు. నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మన అద్దంకి నియోజకవర్గం డెవలప్ చేయడానికి ఒక యువకుడిగా నేను మీ ముందుకు వచ్చాను. పల్లె గ్రామాలకు వెళ్ళే రోడ్లు సరిగా లేనందున ఎంతో మంది యాక్సిడెంట్స్కి గురవుతున్నారు, ఎంతో మంది చనిపోతున్నారు. కొన్ని పల్లె గ్రామాల్లో వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నీరు లేక పట్టణాలకు వచ్చి ఆటోల్లో, బైక్ మీద తీసుకువెళ్తున్నారు. కనుక వారందరికీ నీరు అందించేలాగా మనం తోడ్పడదాం. అలాగే జాబ్స్ లేవు, కంపెనీస్ లేవు, టెక్నాలజీ పెరుగుతూ పోతుంది. కానీ మన అద్దంకి నియోజకవర్గం ఏమాత్రం ముందుకు వెళ్ళడం లేదు. కనుక యువతదే రాబోయే తరం, కనుక యువతదే భవిష్యత్తు. కనుక మనం ఈ యొక్క అద్దంకి నియోజకవర్గాన్ని బాగుపరచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. నేను నామినేషన్ వేసినట్లు మీరందరూ కూడా యువతకు సపోర్ట్ చేయండి. నాకు ఓటు వేయండి. నాకు ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి సింబల్ విజిల్ గుర్తు. కనుక మీరు విజిల్ గుర్తుకు ఓటేసి ఒక నిరుపేద దళితుడినైన నాకు ఓటు వేసి నన్ను గెలిపించండి. నేను ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి న్యాయం జరిగిస్తాను. నేను స్వయంగా ప్రతి గ్రామానికి నేను వస్తాను. వారి గ్రామాల్లో ఎలాంటి పనులు జరగడం లేదో అవన్నీ నేను తెలుసుకొని వారి కోరికల మేరకు ఆ పనులు చేస్తాను. దయతో నన్ను దీవించి ఆశీర్వదించండి. నాకు ఓటు వేయండి. విజిల్ గుర్తుకి మన ఓటు.